Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
వైసీపీకి కంచుకోట లాంటి జిల్లా నెల్లూరు. ఆ జిల్లాలో టీడీపీకి అంతగా కలిసిరాని నియోజకవర్గం కావలి. అక్కడ ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలన్న పట్టుదలతో ఉంది టీడీపీ అధిష్టానం. ఛాన్స్ ఇస్తే చెలరేగిపోతానని అధినేతని ఒప్పించి టికెట్ తెచ్చుకున్న అభ్యర్థి ఇప్పుడు పార్టీకి టెన్షన్ పుట్టిస్తున్నారట. అంతన్నాడు ఇంతన్నాడే అంటూ టీడీపీ క్యాడర్ నీరసపడిపోతోంది అక్కడ.
అదరగొడతానన్నారు, బెదరగొట్టేస్తున్నారా? కావలి టీడీపీకి కొత్త టెన్షన్. బొమ్మ బ్రహ్మాండం అనుకున్నారు, ఆయన దిగితే అంత టర్న్ అయిపోతుందనుకున్నారు. కానీ కళ్ల ముందే అక్కడ సీన్ రివర్స్ అయింది. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యేలా ఉందని నెల్లూరు జిల్లా కావలి టీడీపీ శ్రేణుల్లో అంతర్మథనం మొదలైంది. ప్రత్యర్థిని దెబ్బ కొట్టాలనుకుంటే పార్టీ అభ్యర్థి మనల్ని ఎడాపెడా కుమ్మేస్తున్నారని అధిష్టానానికి గోడు వెళ్లబోసుకుంటున్నారు కావలి తమ్ముళ్లు. కావ్య కొంప ముంచేలా ఉన్నారని పార్టీ శ్రేణులు టెన్షన్ పడుతున్నాయి. కావలిలో వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మరోసారి బరిలో నిలిచారు. స్థానికుడైన రామిరెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఉదయగిరి నియోజకవర్గానికి చెందిన దగుమాటి కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డిని కావలి అభ్యర్థిగా ప్రకటించింది టీడీపీ. టీడీపీలో కీలకంగా ఉన్న పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ది కావలి నియోజకవర్గమైన గత ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నా వారిని కాదని కావ్య కృష్ణారెడ్డికి టికెట్ ఇచ్చారు. హ్యాట్రిక్ టార్గెట్తో ఉన్న రామిరెడ్డి స్పీడ్కి బ్రేక్ వేసేందుకు కృష్ణారెడ్డి బలమైన అభ్యర్థి అవుతారనుకున్నారు. గెలుపు గుర్రాన్ని అంటూ అధిష్టానం దగ్గర గట్టిగా చెప్పిన కృష్ణారెడ్డి ఇప్పుడు తేలిపోయారు అన్న టాక్ నడుస్తోంది. కావలి నియోజకవర్గంలోని మెజార్టీ క్యాడర్ ఇదే మాట చెబుతోంది. పార్టీ శ్రేణులను కృష్ణారెడ్డి కలుపుకొని పోవడం లేదంటున్నారు. అయితే అధికార పార్టీపై తీవ్ర వ్యతిరేకత ఉందని వేవ్లో గెలిచేస్తున్నామని అంటున్నారట టీడీపీ అభ్యర్థి. ఇక కూటమి పార్టీలైన జనసేన, బీజేపీ నేతలైతే టీడీపీ అభ్యర్థి వ్యవహార శైలిపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. సమావేశాలకి కనీసం సమాచారం కూడా ఇవ్వకపోవడం ఏంటని గట్టిగానే అడుగుతున్నారు. కావలి టీడీపీ అభ్యర్థి ప్రచారంలో జనసేన, బీజేపీ నేతలు పెద్దగా కలిసి రావడం లేదు. కృష్ణారెడ్డి నామినేషన్ కి మొక్కుబడిగా వచ్చి వెళ్లారు మిత్రపక్ష పార్టీల నేతలు. పార్టీలో ఎప్పటి నుంచో ఉంటున్న వారిని పట్టించుకోకపోతే ఎలాగని అడిగితే మనకు ఓటర్లు ముఖ్యం అంటున్నారట అభ్యర్థి. గాలిలో గెలుస్తామని పార్టీ క్యాండిడేట్ పదే పదే చెబుతుంటే ఇలాగే ఉంటే గెలవడం కాదు, గాలిలో కొట్టుకుపోతామంటున్నారట కావలి తెలుగు తమ్ముళ్లు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎమ్మెల్యే అభ్యర్థి ఎఫెక్ట్ కొట్టేలా ఉందని ఆయన వర్గం నేతలు టెన్షన్ పడుతున్నారట. కావలికి మొదట ఇదే నియోజకవర్గానికి చెందిన బీసీ నేత పసుపులేటి సుధాకర్ పేరు చర్చకొచ్చింది. పసుపులేటి కూడా టీడీపీ నుంచి పోటీకి డిసైడ్ అయ్యారు. చివరి నిమిషంలో కృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వడంతో పసుపులేటి అధిష్టానంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీలకు నమ్మించి మోసం చేశారంటూ ఇండిపెండెంట్ గా నామినేషన్ వేశారు. నియోజకవర్గంలో టీడీపీకి ఇది కూడా నష్టమేనంటున్నారు సొంత పార్టీ నేతలు. అన్ని నియోజకవర్గాల్లో సామాజిక సమీకరణాలు, బలాలు, బలహీనతలు బేరీజు వేసుకున్న టీడీపీ కావలిలో మాత్రం రాంగ్ స్టెప్ వేసిందని పార్టీ తమ్ముళ్లు చెవులు కొరుక్కుంటున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.